హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగున్నారా? ఈరోజు నేనైతే ఇలాగ కాకరకాయ పులుసు అయితే చేయబోతున్నానండి. ఈ కాకరకాయల్ని పసుపు ఉప్పు వేసి హాఫ్ బాయిల్డ్ అయితే చేసుకున్నాను అనమాట. ఇది మాడిపోయింది కొంచెం, అంటే వాటర్ చాలా తక్కువ, ఇలా నీళ్ళు చిలకరించి పెట్టేసాను పొయ్యి మీద. ఇలుపల స్నానానికి వెళ్ళి వచ్చేసరికి కొంచెం పై అడుగుని మాడిపోయినాయిలేండి. కానీ మాడిపోయినాయి అంటే నాకు చాలా ఇష్టం కదా, మీకు తెలుసు, తినేస్తాను నేను. ఈ కాకరకాయ పులుసు కూడా హాఫ్ అయితే నేనే తింటానండి, పెద్ద తినరు, కొంచెం తింటున్నారు ఇప్పుడు ఈ మధ్య పిల్లలు అయితేను. ఎందుకంటే కాకరకాయ పులుసు నేను ఎగ్స్ వేసి పులుసు చేయాలనుకుంటున్నాను అనమాట. ఎగ్స్, అలాగే దీంట్లోకి కాకరకాయ పులుసులోకి బెల్లం ఖచ్చితంగా ఉండాలండి. బెల్లం యాడ్ చేసుకుంటేనే పులుసు టేస్టీగా ఉంటుంది అనమాట. అలాగే మీకు కారం తగ్గ, అదే మీరు ఎంత కారం తింటారో అంతవరకు వేసుకోండి. అయితే 2 స్పూన్లు కారం వేసుకున్నాను చిన్న స్పూన్ తోటి. ఉప్పు సరిపడా ఉప్పు, కొంచెం ధనియాల పొడి అండి. దీంట్లోకి చింతపండు ఇలా నానబెట్టుకున్నాను, పెద్ద నిమ్మకాయ అంత చింతపండు అనమాట. వచ్చి 6 కాకరకాయలు అనమాట అండి, మీడియం సైజువి, మరీ పెద్దవి కాదు అలా చిన్నవి కాదు, లేత కాకరకాయలు అనమాట. వీటితో ఇప్పుడు పులుసు అయితే చేస్తున్నాను. ఇకపోతే కాకరకాయ పులుసులో ఎగ్స్ వేయచ్చా అని సందేహం అయితే నాకు ఉండేదండి. అయితే ఎగ్స్ వేస్తే పిల్లలు ఇష్టంగా తింటారు, ఉత్తి కాకరకాయ పులుసు అయితే తినట్లేదని చెప్పేసి ఎగ్స్ వేస్తున్నాను అనమాట. ఇదివరకు కూడా నేను వేస్ట్ చేశాను. అయితే ఒకరిద్దరిని అడిగాను తెలిసిన వాళ్ళని, ఏం పర్వాలేదు మామూలుగా కాకరకాయ కూర వండుకుని మళ్ళీ ఎగ్ కర్రీ వండుకుంటే అది ఇది తింటారు కదా, అదేం కాదు, కొన్ని ఏవో ఉంటాయంటండి కాంబినేషన్స్. ఒక పొట్లకాయ కోడిగుడ్డు ఏదో కాంబినేషన్ తినకూడదు అంటారు, ఏవైతే పర్వాలేదని చెప్పారనమాట. అంచేత నేను కాకరకాయ కోడిగుడ్లు పులుసు చేస్తున్నాను అనమాట ఈరోజు. ఇక చూసేయండి, మనం vlogలోకి అయితే వెళ్ళిపోదాం. ఇకైతే కాకరకాయ పులుసు అయితే చేసేపోతున్నాను కదా. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుందాం మనం. స్టవ్ వెలిగించుకున్నాను. ఇప్పుడు కాకరకాయ పులుసు కోసం మనం 4 స్పూన్ల ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలండి. 4 స్పూన్ల ఆయిల్ పడుతుంది. ఇంతకీ మెయిన్ ఇంగ్రీడియంట్ చూపించలేదు కదా మీకు, ఇదే మరి నా మతి మండ. 3 మీడియం సైజ్ ఆనియన్స్, అలాగే పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు. చూపించడం మర్చిపోయాను మీకు, సారీ ఏమనుకోవద్దు. ఫస్ట్ మనం గుడ్లు వేయించేసుకుందాం. కొంచెం ఇలాగా కారం అద్దుకుని వేసుకుంటే గుడ్లు అతుక్కోకుండా వచ్చేస్తాయి. ముందు గుడ్లు వేయించేసుకుని పక్కకు తీసేసుకుందాం. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత వేసుకోవాలి వీటిని.
ఇంకేంటండి విశేషాలు? అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బ్రేక్ఫాస్ట్ చేశారా? ఈరోజు మా బ్రేక్ఫాస్ట్ ఉప్మా, ఇందాకే వీడియోలో చెప్పాను కదా, షార్ట్ వీడియో అప్లోడ్ చేశాను. అదండి విషయం. ఇకైతే గుడ్లు వేయించేసుకుంటాను నేను. ఈ గుడ్లు వేగేలోపు మనం కాసేపు మాట్లాడుకుందామా? ఏదైనా ఒక సమస్య వచ్చినప్పుడు నేనైతే ఏం చేస్తాను అనేది, అలాగే ఎలా చేస్తే బాగుంటుంది అనేది నా విధానంలో నేను చెప్తాను. మీకు తోచిన విధానంలో మీరు కామెంట్ కూడా పెట్టచ్చు, నేను ఏమైనా తప్పుగా మాట్లాడుంటే కూడా. లేకపోతే ముందుగా వీడియోకి ఒక లైక్ కొట్టేసేయండి, ఎందుకంటే చిన్న ఛానల్ కదండి మాది, చాలా చిన్న ఛానల్, మా బ్రతుకులే చిన్న చిన్న బ్రతుకులు. అందుకే మీరు లైక్ చేసి ముందుకు తోస్తే ఈ వీడియో ఇంకొంతమందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుందంట. అందుకే లైక్ అడుగుతున్నాం అనమాట. మేము లైక్లు అడగం, మేమేమి అడగం, మేము ఎప్పుడన్నా అడిగామా అని కొంతమంది అంటూ ఉంటారు. కానీ అడగకపోతే అమ్మన్న పెట్టదంటారు కదండి, అడగాలండి. ఇదొక్కటే కాదండి మనం అడగాల్సింది మన జీవితంలో. చాలామంది అంటూ ఉంటారు దగ్గర వాళ్ళకి, ఇంట్లో వాళ్ళకి thanks ఎందుకు చెప్పడం అని చెప్పినప్పుడు, మనకి మంచి జరిగినప్పుడు, వాళ్ళు మనకి మంచి చేసినప్పుడు, మనం మంచి కోరినప్పుడు సహృదయంతో thanks చెప్పాలని. ఒకవేళ వాళ్ళు తీసుకొని వాళ్ళైనా సరే మనసులోనైనా ధన్యవాదాలు చెప్పుకుంటాం కదా మనకు మంచి జరిగినప్పుడు. అలాగే పొరపాటు జరిగినప్పుడు, అది వాంటెడ్గా అవ్వచ్చు, తెలియక కూడా అవ్వచ్చు. ఒక్కొక్కసారి పొరపాట్లు కూడా జరిగిపోతూ ఉంటాయి. అలా పొరపాటు జరిగినప్పుడు sorry కూడా ఖచ్చితంగా చెప్పాలండి. అలా చెప్తే ఆ ప్రాబ్లం అక్కడితో సాల్వ్ అయిపోయే అవకాశం ఉంటుంది. sorry చెప్పినంత మాత్రాన్ని మీరు కింద పడిపోయినట్టు కాదు, వాళ్ళ ఆకాశానికి ఎగిరినట్టు కాదు. అది మీ మనస్సాక్షికే మీకు అర్థమైపోతుంది. అదొక సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ అనమాట. sorry చెప్పినంత మాత్రాన ఏమీ పోదు. ఎవరికి ఉండేది వాళ్ళకు ఉంటుందండి, ఎవరికి ఉండేది వాళ్ళకు ఉంటుంది, ఎక్కడికి పోతుంది చెప్పండి. అంచేత ఏంటంటే మంచి జరిగినప్పుడు thanks చెప్పాలి, పొరపాటు జరిగినప్పుడు sorry కూడా చెప్పేయాలి. ఏమంటారు?
అలా మీతో మాట్లాడుతూ ఉన్నానా, ఇలాగే గుడ్లు అయితే వేగిపోయినాయి అనమాట. చూడండి ఎంత ఎర్రగా వేగిపోయినాయో. ఈ గుడ్లు వేగిన తర్వాత ఇలాగా ఉల్లిపాయలనైతే, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, కరివేపాకునైతే యాడ్ చేసుకున్నానండి. ఇవి కూడా కొంచెం గోల్డ్ కలర్ వచ్చేంత వరకు బాగా వేగించుకోవాలన్నమాట.
కొంతమంది ఏమనుకుంటారంటే, ఎందుకు sorry చెప్పాలి, sorry చెప్తే మా చెయ్యి కింద పడిపోతుంది, మా అహం దెబ్బతింటది, వాళ్ళకంటే మేము sorry చెప్పేది, వాళ్ళు మాకన్నా గొప్ప వాళ్ళ అని అనుకుంటా ఉంటారండి. ఇక్కడ గొప్ప లేకపోతే గొప్ప వాళ్ళ, పేదవాళ్ళ, ధనికుల, లేకపోతే మాకంట ఇదైన వాళ్ళ, మాకన్నా ఎడ్యుకేటెడా, అది కాదండి. అది తప్పని వాళ్ళు అనుకోవచ్చు, పొరపాటు అని మీరు అనుకోవచ్చు. అయినా సరే నా వల్ల పొరపాటు జరిగింది అని చెప్పేసి ఒక్క మాట, దీనికి ఒక ఎగ్జాంపుల్ చెప్తాను నేను. ఇప్పుడు ఎవరినైనా, ఇప్పుడు మనం ఫ్లోలో ఎవరితోనే సరదాగా, ఈ గోదావరి వాళ్ళకి ఎటకారాలు ఎక్కువ కదండి, ఏదో ఒక ఎటకారం ఆడుకుంటూ ఉంటాం. ఎటకారం ఆడినప్పుడు ఒక్కొక్కసారి ఫ్లోలో కొంచెం అది శృతి మించుద్ది.
శృతి మించినప్పుడు అవతల వాళ్ళు రిప్లై ఇవ్వగలిగిన వాళ్ళైతే దానికి ఇంకో 4 పంచులు యాడ్ చేసి ఇచ్చేస్తారనుకోండి. ఇవ్వలేని వాళ్ళు కొంతమంది ఉంటారు. వాళ్ళు ఏం చేస్తారంటే పాపం వాళ్ళ మనసు నొచ్చుకుంటుంది ఖచ్చితంగా. అంటే నన్నైనా ఎవరైనా అన్నప్పుడు నాకు నొచ్చుకుంటుంది. కాకపోతే నాకు వెంటనే రిప్లై ఇచ్చేసి ఫటాఫట్ అని చెప్పేసి వచ్చేయడం అలవాటు ఉండదండి. ఎందుకంటే పోనీలే అంటే అన్నీ వాళ్ళు అన్నారని మనం అంటే ఇప్పుడు మనం మనసు నొచ్చుకున్నట్టే వాళ్ళ మనసు నొచ్చుకుంటుంది కదా అని చెప్పేసి నేను అంతేగా రిప్లై అయితే ఇవ్వను. నేను ఎటకారాలు ఆడతాను సరదాగా, అదెంతంటే చాలా అందంగా చాలా సరదాగా ఉంటుందన్నమాట. అంతవరకే, అంతే తప్ప శృతి మించి వెటకారాలను ఒకవేళ ఎవరైనా శృతి మించిపోతున్నారు అంటే ఆ ప్లేస్లో ఉండను. ఒకవేళ ఉన్నా నోటికి తాళం వేసుకున్నట్టు సైలెంట్గా కూర్చొని అలా అబ్జర్వ్ చేస్తూ ఉంటాను అనమాట. ఏంటి వారు అవుతున్నారు అని చెప్పేసి లోపల అనుకుంటాను, బయటకైతే అన్నండి. అది నా విధానం అనమాట. అంచేత ఏంటంటే వాళ్ళకి తప్పు అనిపించవచ్చు, మనకు పొరపాటు అనిపించవచ్చు. సరే పొరపాటు జరిగిందని ఒక మాట అనేస్తే అవతల వాళ్ళకి ఒక రకమైన ఏమంటే కొంతమంది లోపల ఎంత బాధపడినా కూడా మనం సారీ చెప్పామనుకోండి, అబ్బే నేను అప్పుడే మర్చిపోయాను అంటారు. అలా చాలా సింపుల్గా సాల్వ్ అయిపోద్దండి. అలా సింపుల్గా సాల్వ్ అయిపోయేదాన్ని ఊరికే పెద్ద చేసుకుని ఫస్ట్ 10 మంది మాట్లాడారు, ఇప్పుడు 50 మంది, తర్వాత 100 మంది, వేల మంది మాట్లాడేలాగా వాళ్ళందరికీ అవకాశం ఇవ్వడం అవసరం లేదని నా అభిప్రాయం అన్నమాట. నేను ఎవరి గురించి చెప్తున్నాను అన్నది ఈ పాటికి మీకు అర్థమయ్యే ఉంటుంది. వాళ్ళని అనేంత పెద్దవాళ్ళము కాదు, వాళ్ళని ఎదుర్కొనేంత వాళ్ళము అయితే అసలే కాదు. కానీ అది నా ఉద్దేశం చెప్తున్నాను అనమాట అండి, నా అభిప్రాయం. అలా చిన్నగా సాల్వ్ అయిపోయేదాన్ని పెద్దగా చేసుకోవడం ఎందుకు అని చెప్పేసి. ఇకపోతే ఆడపిల్ల జీవితం అనే కాడికి వచ్చేసరికి ఎవ్వరి ఆడపిల్ల అయినా ఒకటే అని భావిస్తానండి నేనైతే. ఎందుకంటే నిజానికి నాకైతే ఆడపిల్ల లేదు, ఆ విషయం మీకు తెలుసు. కానీ నాకు చెల్లెళ్ళు ఉన్నారు, మేము ఒక ఇంటి ఆడపిల్లలమే. మా పెళ్ళిళ్ళు అయినప్పుడు, మా పేరెంటాలు అయినప్పుడు మాకు గురించి మా అమ్మగారు ఎన్ని ఇబ్బందులు పడ్డారు, ఎన్ని చేశారు అనేది అవన్నీ కూడా నాకు మైండ్లో ఉండడం వల్ల ఆడపిల్లల పక్షాన ఎప్పుడూ ఉండడం నాకు ఒక అలవాటు అన్నమాట అండి. ఆడపిల్లల పక్షాన ఉంటాను. నిజం చెప్పాలంటే నేను స్త్రీ పక్షపాతిని కూడా అంటాను. మీరు చాలా వీడియోస్లో నా వీడియోస్లో వినుంటే అర్థమవుతుంది. ఎప్పుడు కూడా పురుష పక్షపాతులు అంటుంటాను. ఎవరైనా సరే మగవాళ్ళని సపోర్ట్ చేసి మాట్లాడుతూ ఉంటే దేవుడే పురుష పక్షపాతి, మాకు అన్ని కష్టాలను ఇచ్చాడు, మీకు అన్ని సుఖాలను ఇచ్చాడు అనేసి జస్ట్ అలా ఒక పంచిలాగా సరదాగా మాట్లాడేస్తూ ఉంటానన్నమాట. అంచేత ఏంటంటే నేను స్త్రీ పక్షపాతిని. ఎవ్వరు బాధపడ్డారన్నా కూడా నేనైతే అస్సలు సహించలేనండి, ఒప్పుకోలేను. దానివల్ల ఏంటంటే బాధిత పక్షాన్న మాట్లాడడం జరిగింది.
జరిగినప్పుడు ఒక్కొక్కళ్ళు ఒక విధంగా తీసుకున్నారు, కరెక్టే, అంతా బాగానే ఉంది. ముందు చెప్పింది ఇప్పుడు చెప్తున్నానండి. చిన్న విషయం కోటితో పోయేదాన్ని గొడ్డల దాకా తెచ్చుకొని 10 మంది నుంచి 50 మంది, 50 మంది నుంచి 100 మంది, 100 మంది నుంచి వేల మంది మాట్లాడే అవకాశం ఎవరిచ్చారు? మనమే ఇచ్చుకున్నాం కదా. సింపుల్గా తేలిపోయే విషయాన్ని సింపుల్గా తేల్చేసుకుంటే ఇంతవరకు రాదు కదా, ఇంత డ్యామేజ్ అవ్వదు కదా. మాకు బాధగానే ఉంది. ఒక్క విషయం చెప్తానండి, మీరైనా మీరైనా ఎవరైనా సరే మనం ఒకళ్ళని అంటున్నాము అన్నప్పుడు వాళ్ళు అన్నప్పుడు మనం కూడా తీసుకునేలాగా ఉండాలి. ఏమంటారు? తీసుకోవాలి కదా. ఇప్పుడు ఒక ఎటకారమే ఉందండి, మనం వాళ్ళని విపరీతంగా వెటకారాలు ఆడేసేసి ఆట పట్టిస్తే అవుతూ ఉంటాం. మరి వాళ్ళు అన్నప్పుడు మనం తీసుకునేలా ఉన్నప్పుడే మనం ఎవరినైనా ఎటకారం కూడా ఆడాలి. ఇది నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను అందరికీ కూడా. అలాంటి వాళ్ళు ఎటకారం ఆడకూడదు, కామ్గా ఉండాలి. మీకు అర్థమైందని అనుకుంటారు. నాకు కాకరకాయ పులుసు అయితే రెడీ అయిపోతుంది. ఇంకా ఆనియన్స్ అయితే మగ్గిపోయినాయి. ఇప్పుడు ఇదిగోండి కాకరకాయ ముక్కల్ని యాడ్ చేసుకున్నాను. మంట సిమ్లో పెట్టేసాను అనమాట మీతో మాట్లాడడం కోసం అని చెప్పేసి. ఇక పక్కనైతే రైస్ కూడా రెడీ అయిపోతుంది. ఎసట్లో బియ్యం వేస్తాను, మీరు చూసారు కదా, ఎసట్లో బియ్యం వేస్తాను. ఇక్కడైతే పులుసు రెడీ అయిపోతుంది. రెండు ఇన్ టైంలో అయిపోవడం నాకు అలవాటు అండి. చెప్పాను కదా స్వెట్ ఎక్కువ, ఈ స్వెట్ భరించలేక రెండు పనులు ఒకేలాగా అయిపోయేలాగా ప్లాన్ చేసుకుంటాను నేను. ఓకే, కాకరకాయ ముక్కలు కూడా మగ్గిపోతున్నాయి.
ఒరే బాబు, బాబు దురద ట్రై చేస్తాను పోయి.
ఈ కాకరకాయ ముక్కల్లో ఇప్పుడు మనం సాల్ట్, ధనియాల పొడి యాడ్ చేస్తున్నాను. కారం యాడ్ చేస్తే అడుగు పట్టేస్తుందండి కారం. కారం కొంచెం లాస్ట్లో యాడ్ చేసి ఒక 2 మినిట్స్ అలా కలిపేసి మన చింతపండు పులుసుని యాడ్ చేసేసుకుందాం. ఈ పులుసుని మనం దప్పడంలాగా దగ్గరికి మరిగించేసుకోవాలన్నమాట అండి. అప్పుడే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రోజు కన్నా కూడా ఒక పులిహోర ఒకటి, కాకరకాయ పులుసు ఒకటి, ఈ రోజు కన్నా కూడా చేపల పులుసు కూడా రేపు తింటే ఇంకా టేస్టీగా ఉంటుంది అనమాట. చాలా బాగుంటుంది. కానీ అదే ఏది బాగున్నా బాగోకపోయినా ఇష్టపడ్డాన్ని బట్టి ఉంటుందిలేండి. నాకైతే ఇష్టం. ఈ పులుసు మరుగుతుంటే కూడా ఇల్లంతా మంచి సువాసన, మంచి స్మెల్ వస్తుందండి. చాలా మంచిగా స్మెల్ వస్తుంది అనమాట. దీంట్లో ఎలాంటి మసాలాలు వాడాల్సిన అవసరం లేదు. ఇప్పుడు కారాన్ని యాడ్ చేసుకుంటున్నాను నేను. ఈలోపు మనం చింతపండు రసాన్ని తీసేసుకుందాం. ముందు ఒకసారి ఈ కారం ముక్కలకు పట్టేలాగా కలిపేసుకొని బాగా కలిపేసుకున్నాను. చూస్తారా మీరు? చూపిస్తాను ఉండండి. అదిగోండి చక్కగా మగ్గిపోయినాయి కదా. ఆల్రెడీ హాఫ్ బాయిల్ చేసేసాను కదా కాకరకాయ ముక్కలు, అందుకే వెంటనే మగ్గిపోయినాయి అనమాట. ఇప్పుడు మనం దీంట్లో చింతపండు రసాన్ని యాడ్ చేసుకోవాలి. చూడండి, చింతపండు పులుసుని అయితే యాడ్ చేస్తున్నాను దీంట్లో.
చెప్పాను కదా, ఈ పులుసు రెడీ అయ్యేలోపు రైస్ కూడా రెడీ అయిపోద్ది నాకు. అన్నం కూడా పొంగొచ్చింది. ఇప్పుడు ఇంకాస్త చింతపండు రసాన్ని మనకు కావాల్సినంత యాడ్ చేసుకోవడమే. మీరు పల్చగా ఉంచుకుంటాను అంటే ఉంచుకోవచ్చు, కానీ ఇది చిక్కగా దగ్గరికి అయిపోతేనే కూర చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది అనమాట ఈ కాకరకాయ పులుసు. అలాగే హెల్త్కి కూడా మంచిది, షుగర్ ఉన్న వాళ్ళకి ఇంకా మంచిది. ఈ కాకరకాయల్ని ఉదయాన్నే మా చిన్న అత్తయ్య తీసుకొచ్చి ఇచ్చారండి. ఫ్రెష్ కాకరకాయలు, లేత కాకరకాయలు పొద్దున్నే ఆవిడ కోసుకుని వచ్చిందనమాట. అయితే ఓ కాయ జ్యూస్ తీసుకుని తాగేసే అని చెప్పింది ఆవిడ. పులుసు అన్నా కొద్ది కాలంగా ఒక 2-3 సంవత్సరాల నుంచి తింటున్నాను, కానీ కొంచెం ఇలా రండి కనిపించండి. ఇప్పుడే వచ్చారా? మంచినీళ్ళు ఏమన్నా ఇస్తా.
ఏ జ్యూస్ తాగకపోవడమే కాకరకాయ జ్యూసు.
బాబోయ్ పులుసు తింటాను కదండి.
బాబోయ్, పులుసు తింటే కాకరకాయ జ్యూస్ కన్నా పులుసు.
పులుసు అయితే ఏదోలాగా అన్నంలో వెళ్ళి, అయినా ఇది వరకు అంత చేదు ఉండట్లేదులే. కాకరకాయ కూడా దాని గుణం మార్చేసుకుంది. రైతు బిడ్డను బాబు అంటే వచ్చారు చూడండి మా వారు. పొలం నుంచి ఇప్పుడే వచ్చారన్నమాట, మార్నింగ్ వెళ్ళారు. అబ్బో ఏంటిది,
డబ్బు
ఎన్ని కాయలు పడ్డాయండి?
12,000 వచ్చింది.
విన్నారు కదండి, 12,000 వచ్చినాయంట. ఎన్ని కాయలు పడ్డాయండి చెప్పండి?
1100 కాయలు పడ్డాయి.
ఎంత పడింది కాయ రేట్? ఎంత?
11 రూపాయలు.
10,000 ఇచ్చారు. 2,000 మీ కమిషనా?
11 రూపాయలు చేసి తీసుకున్నారా? విన్నారు కదండి, 11 రూపాయలు చేసి తీసుకున్నారంట.
500 నాకు, 200 2,000 మా అయ్యకి
అదే మొన్న మా ప్రవీణ్కి హెల్త్ బాగోక ఒక కాయ మేము ఎంత కొన్నామో తెలుసా మీకు?
ఓకే, వెళ్తే ఒక రైస్ మూట తెచ్చిచ్చేయండి.
40 రూపాయలు పెట్టుకోనాల్సి వచ్చిందండి.
ఉన్నావా?
ఈ పూటకున్నాయి, రేపు పొద్దున్న వస్తాను.
మాకు వచ్చే రేటు 11 రూపాయలే రైతుకు వచ్చేది, కానీ మేము కొంటే కూడా 40 రూపాయలు అయిందనమాట
ఇంకో మామిడికాయలు,
తెచ్చారా?
మొన్న.
బ్రహ్మాండమైన మామిడికాయలు.
బాగున్నాయా? పచ్చియా? ముగ్గురు పళ్ళు తేలేదా?
పళ్ళు తెత్తి తినేద్దామనా?
చాలా బాగున్నాయండి మామిడి పళ్ళు. చిచి కాయలే, పునాస మామిడికాయలు అనమాట. పప్పులో వేసుకుంటాం కదా అవి. కానీ ఇది వరకు అంత పులుపు ఉండట్లేదండి. పునాస మామిడికాయ కూడా గుణం మార్చేసుకుంది. కాలమహిమ అనుకుంటాను నేను. ఇప్పుడు నేను చెప్తున్నాను కదా, ఈ కాకరకాయ కూడా ఇది వరకు ఉన్నంత చేదు ఉండట్లేదు. ఇదిగోండి ఇప్పుడు ఈ ఎగ్స్ని అలాగే బెల్లం పొడిని దీంట్లో యాడ్ చేసేస్తున్నాను. సరిపోద్ది పులుసు. చూపిస్తానండి మీకు. రైస్ అయితే పొంగిపోతుంది, కొంచెం తగ్గిద్దామంట. పులుసులో అయినా పప్పుచారు అయినా టీ అయినా ఏదైనా ఎంత మరిగితే అంత టేస్టీగా ఉంటుందని చెప్తాను. ఇదిగోండి ఈ క్వాంటిటీలో పులుసు వేసాను కదా, దీన్ని దగ్గరికి అంటే ముక్కలు మిగిలి మీకు ముక్కలతో పాటు కొంచెం గ్రేవీ లాగా ఉండేలాగా దగ్గరికి చేసేసుకుంటే పులుసు చాలా టేస్టీగా ఉంటుంది అనమాట.
అప్పుడు మళ్ళీ చూపిస్తానులేండి. ఈలోపు నాకు రైస్ అయితే ఉడికిపోతుంది కదా, దాన్ని వార్చేసుకుంటాను. చూసారు కదా, రైస్ అయితే ఉడికిపోతుందండి. ఇంకా ఉడికిపోతే రైస్ వార్చేస్తాను అనమాట. పులుసు అయితే మరుగుతుంది, పడుతుంది ఒక 15 మినిట్స్, ఒక 20 మినిట్స్ దాకా పడుతుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి, హైలో కాకుండా లోలో కాకుండా. లాస్ట్లో మళ్ళీ ఒక 5 నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టేసుకుంటే మనకి పులుసు బాగా నీట్గా చక్కగా మనం అనుకున్న క్వాంటిటీలో అయితే పులుసు రెడీ అయిపోద్ది అనమాట. ఇకపోతే రైస్ వాచేస్తే మనం జంప్ అనమాట కిచెన్ నుంచి. కిచెన్లో ఎక్కువసేపు ఉండలేని మీకు తెలుసు కదా. ఈ వీడియో కూడా అందుకే పెట్టాను, ఎంత టైం పడుతుందో ఒకసారి చెక్ చేద్దాం అనేసి. అదనమాట విషయం. పులుసు అయితే మరిగట్టింది, రైస్ అయితే ఉడుకుతుంది. వంచేస్తే నేను అమ్మ కాసేపు ఈ చెమటలు ఆరబెట్టేసుకుని తర్వాత మళ్ళీ వచ్చి పులుసు అయితే చెక్ చేసుకొని మళ్ళీ మీకు వీడియో అయితే చూపిస్తాను అనమాట. సరేనా? రైస్ ఉడికిపోతుంది, ఉడికిపోతుంది, ఉడికిపోతుంది. నేననే కాదండి, మీరైనా ఎవరైనా, ఇది నా మాట, నా అనుభవంలో నేను నేర్చుకున్నది, నాకు సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ ఇచ్చేది. ఏదన్నా ఇబ్బంది కలిగినా బాధ కలిగినా వెంటనే దాన్ని సాల్వ్ చేసేసుకునేది ఏంటంటే, మనకి మంచి జరిగినప్పుడు thanks చెప్పాలి. మనకి మన వల్ల ఎవరికైనా ఇబ్బంది కలిగినప్పుడు పొరపాటు అయిపోయిందని సారీ చెప్పేస్తే అక్కడితో ప్రాబ్లం సాల్వ్ అయిపోద్దండి. అది ఎక్కడంటే ఎక్కడో బయట వాళ్ళ దగ్గర ఇంకెక్కడో ఇంకెక్కడో కూడా కాదండి, ఇంట్లో వాళ్ళ దగ్గర కూడా. ఇప్పుడు మా వారే ఉన్నారు, ఏదో ఒక మిస్అండర్స్టాండింగ్ రావచ్చు, ఆయన ఒక చోటుకు వెళ్ళొచ్చు, నేను ఇంకో చోటుకు వెళ్ళారు అని చెప్పేసి అనొచ్చు. అన్నప్పుడు ఒక్కొక్కసారి గట్టిగా హట్ అవుతారు. హట్ అయినప్పుడు అర్థమైపోతుంది. అర్థమైపోయిన తర్వాత వెంటనే అంటే తీసుకోరు, వెంటనే చెప్తే ఆ కోపంలో ఉంటారు కదా, ఆ టెంపర్లో అరుస్తారని చెప్పేసి ఒక 10 నిమిషాలు ఒక గంట అలా రెస్ట్ ఇచ్చేసిన తర్వాత అప్పుడు కూల్గా సారీ అండి అని చెప్పేస్తాను అనమాట. అలాగే మా పిల్లలు కూడా ఒక్కొక్కసారి నా మీద అరిచినప్పుడు, అది వాళ్ళకైతే చెప్పలేండి, చెప్తే అలసైపోతామని చెప్పేసి, అంటే అంత వాళ్ళ మీద మనం ఊరికే అరిచేది ఏమంటారు చెప్పండి, వాళ్ళు ఏమన్నా తప్పు చేస్తేనే కదా అరుస్తాం. కానీ పిల్లలు మాత్రం ఒక్కొక్కసారి అకారణంగా అరిచేస్తూ ఉంటారు. వాళ్ళు ఏమన్నా బయట నుంచి ఏదైనా ఫోన్ కాల్స్ ఏదో టెన్షన్లో ఉన్నప్పుడు మనం ఏమన్నా అడిగితే అరుస్తూ ఉంటారు. అప్పుడు బాధ అనిపిస్తుంది నాకు. బాధ అనిపించినప్పుడు నేను సైలెంట్ అయిపోతాను ఎప్పుడు కూడా, వెంటనే అరవడం అనేది ఉండదండి. తర్వాత మాత్రం ఒక గంట పోయిన తర్వాత వాళ్ళు రిలాక్స్ అయిన తర్వాత మాత్రం అసలు ఏమనుకుంటున్నారు అని మాత్రం అప్పుడు మాత్రం గట్టిగా వాళ్ళకి అర్థమయ్యేలాగా వివరంగా చెప్తాను అనమాట. అప్పుడు వెంటనే పిల్లలైతే సారీ చెప్పేస్తారు. బయటకు వెళ్ళిపోయారు అనుకోండి, ఒకవేళ బయటకు వెళ్ళిపోతే సారీ అని చెప్పేసి మెసేజ్ పెట్టేస్తారు. నీ బోర్డు సారీ ఎవరికి కావాలి అంటాను అనమాట మళ్ళీ నేను. అలా ఉంటుందండి నాతోటి, అంత జోయల్గా ఉంటుంది అనమాట. ఏమున్నా లేకపోయినా పరిస్థితులు ఎలా ఉన్నా నేనైతే ఇలాగే ఉంటాను. చాలామంది నన్ను ఎరిగిన వాళ్ళు అంటూ ఉంటారు, నువ్వు ఉన్నట్టు మేము ఉండలేము, అంత కూల్గా ఎలా ఉండగలుగుతున్నావు అని చెప్పేసి. ఉండాలి, తప్పదు. ఇప్పుడు మనం కూల్గా ఉండనంత మాత్రాన, ఊరికే బాధపడిపోయినంత మాత్రాన, ఊరికే అరిచినంత మాత్రాన సమస్య తీరిపోద్దంటే మనం ఏదైనా చేయొచ్చండి, అవన్నీ తీరవు కదా. ఏది ఎప్పుడు ఎలా జరగాలో అలాగే జరుగుతుంది కాబట్టి ప్రతిదానికి ఎక్కువ ఆలోచించకుండా, ఎక్కువ బాధపడకుండా, ఎక్కువ చిన్న చిన్న ప్రాబ్లమ్ని కూడా పెద్ద చేసుకోకుండా అలా కామ్గా వెళ్ళిపోవడం, ఇది నా పద్ధతి అనమాట. మీరు ఎవరైనా ఇలాగే ఉంటారా? ఉంటే నాకు కామెంట్ చేయండి. నేనైతే ఇలాగే ఉంటాను అనమాట. లేకపోతే నా రైస్ అయితే ఉడికిపోతుంది, పొంగిపోతుంది కూడా. రైస్ని అయితే వాచ్ చేస్తున్నానండి. ఇంకా బాయ్. మరి ఈ వీడియో పులుసు చూపించి ఎండ్ చేసేస్తాను ఇంకా, ఓకేనా? అదిగోండి పులుసు అయితే కొత్త కొత్త ఉడుకుతుంది, చూసారు కదా, చిక్కబడుతుంది. ఇంకాస్త చిక్కబడాలండి. నేను కిచెన్లోంచి వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ చూపిస్తున్నాను అనమాట మీకు. చాలా మంచిగా స్మెల్ వస్తుందండి, ఇల్లంతా గుమగుమలాడుతుంది అనమాట. ఇక నేను స్టవ్ కట్టేసే ముందు మళ్ళీ మీకు చూపించి కట్టేస్తాను, ఓకేనా?
మొత్తానికి పులుసు అయితే రెడీ అయిపోయిందండి. ఒక 15 నిమిషాల తర్వాత వచ్చి మూత తీసి చూస్తానని చెప్పాను కదా. మీడియం ఫ్లేమ్లో పెట్టేస్తే మనకి చక్కగా పులుసు అయితే థిక్గా రెడీ అయిపోయింది. ఒకసారి చూసేయండి. చెప్పాను కదా, అలా థిక్గా ఉంటేనే పులుసు బాగుంటుంది అనమాట, మరి పలచగా ఉంటే బాగోదు. ఇది ఇంకా మన స్టవ్ కట్టేసిన తర్వాత కూడా ఆ వేడికి ఇంకా కొంచెం దగ్గరికి సెట్ అయిపోద్ది అనమాట. అలాగా దప్పడంలాగా దగ్గరికి అయిపోతేనే కాకరకాయ పులుసు ఏమ టేస్టీగా ఉంటుందండి. ఈ కాకరకాయ పులుసు వీడియో మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Bye bye.